హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది నిజమేనండి, మీరు బాగుంటేనే కదండి మేము బాగుండేది. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదేంటా అనుకుంటున్నారండి, నేనైతే వాల్ స్టిక్కర్ అయితే తెప్పించానండి. నేను ఇంతకు ముందు వీడియోలో మీకు చెప్పాను కదండి, మా ఇల్లు అయితే రేకుల ఇల్లు అని చెప్పాను కదా. దానికైతే టైల్స్ కానీ గచ్చు మామూలు గచ్చేనండి, ఏం లేవు. అందువల్ల అయితే స్టవ్ దగ్గర అయితే చాలా అసహ్యంగా జిడ్డుగా మరకలు అయితే పడిపోతుందండి. అందుకని చెప్పి నేను యూట్యూబ్లోనే చూశానండి, రెండు మూడు వీడియోలు అయితే చూశాను. ఇలా ఈ వాల్ స్టిక్కర్ వేసుకుంటే చాలా బాగుంటుందని అయితే అన్నారు. అందుకని నేనైతే ఇది ఆఫర్లో వస్తుందని రెండు వందల ఇరవై రూపాయలు అయితే పడిందండి. ఇది తీ తెప్పించాను. అంటే కలర్ఫుల్గా లేదు కానండి, కాకపోతే ఆఫర్లో వస్తుందని చెప్పేసి ముందు ఎలా ఉంటుందో చూద్దామని అయితే తెప్పించాను అనమాట అండి. బాగానే ఉంది. అంటే ఇన్నాళ్ళ మీద అయితే కొంచెం బాగానే అనిపించిందండి నాకు. ఇలా ఏదైనా కూడా మరకలు పడినా తుడిచేస్తే అయితే పోతుంది. అంటే ఇన్నాళ్ళు గోడ మీద చాలా అసహ్యంగా ఉండేది కదా, దాని మీద ఇది చాలా బెటర్ అని అనిపించింది నాకు. ఇలా అయితే వేసాను అనమాట అండి. కాకపోతే మొత్తం అంతా కూడా రాలేదులేండి అది. అంటే గొట్టం అయితే లోపల చాలా పెద్దదిగా ఉంది, స్టిక్కర్ చాలా తక్కువగానే వచ్చింది. ఇక్కడ నుంచి అయితే ఇలా కొంచెం ఇలా మీదకైతే వచ్చింది అంతేనండి, ఎక్కువైతే రాలేదు. బాగానే ఉన్నట్టు అనిపించిందండి. మీరు వేసారేమో ఎవరైనా, ఎలా వచ్చింది, ఎన్ని రోజులు అయితే వస్తుందని అయితే నాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇంతవరకు అయితే ఇలా వచ్చింది. గిన్నెల స్టాండ్ పై దాకా అయితే కూడా రాలేదండి, దాని దాకా అలా వచ్చింది. ఇదిగోండి, ఇలా అయితే నేను ఇక్కడ దాకా ఇలా అంటించేసుకున్నాను. దీనికైతే మాత్రం ఇద్దరు మనుషులు కంపల్సరీగా ఉండాలండి. ఏమాత్రం మిస్ అయినా సరే అది ముడతలు పడిపోయినట్టు అయిపోయి అంటుకుపోతుందండి. చాలా కష్టం దీన్ని వేయడం మాత్రం. ఇద్దరు మనుషులు అయితే కంపల్సరీగా ఉండాలండి ఎక్కడ వేసినా సరే. కానీ ఎవరికైనా అవసరం అయితే తెప్పించుకోండి, బాగానే ఉంది. అంటే ఎన్ని రోజులు వస్తుంది అన్నది అయితే నాకు తెలియదు, కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం బాగానే అనిపించింది నాకు. మీకు మీరు కూడా కావలిస్తే తెప్పించుకోండి, బాగుంది. ఇగోండి, ఇంతవరకు అయితే ఇలా వచ్చిందనమాట. నేను ఇగోండి ఇలాగే కింద వరకు అయితే ఇలా వేసేసాను. ఇదిగోండి, నేను ఎలా అయితే స్టవ్ దగ్గర కూడా శుభ్రంగా తుడిచేసుకుని అయితే నేను ఇలా ముగ్గులు వేసేసుకుంటానండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మనం ఆరోగ్యం అంతా ఇక్కడే కదండి ఉంటుంది. స్టవ్ ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేసుకోవాలండి. రెండు మూడు రోజు కాకపోయినా రెండు మూడు రోజులకు ఒకసారి అయినా అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవడం మాత్రం అస్సలు మానద్దండి. ఎందుకంటే ఎన్నాళ్ళ రోజులు అయితే పొయ్యిలు అలికేసి ముగ్గులు అవి పెట్టేసి అయితే అప్పుడు వంట అది చేసేవారండి, అది అందరికీ తెలిసిందే కదా. ఇగోండి మొలకలు చూడండి ఎంత బాగా వచ్చేసాయో. నేనైతే క్లాత్లో వేసేసి మూటలో కట్టేస్తానండి, ఇంత బాగా వస్తాయి అనమాట మొలకలు అయితేనే. ఇగోండి చేపలు అయితే నేను ఫ్రై చేస్తున్నాను చూడండి. చేపలు అయితే వెరైటీగా ఉన్నాయండి, బాగా నల్లగా అయితే ఉన్నాయి చేపలు. అంటే ఎంత కడిగినా కానీ ఇంకా అలాగే ఉంటాయంటండి, ఆ టైపు చేపలు అంతేనంట. కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి.
ఇవైతే ఫ్రై చేసుకుంటేనే చాలా బాగున్నాయండి. మనం మామూలుగా చింతపండు వేసి పులుసు పెట్టిన కన్నా ఇలా వేపేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఇలా అయితే వేపేసి నేనైతే పప్పుచారు చేసేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. చేపల పేరు అయితే తెలియదు కానండి, టేస్ట్ అయితే చాలా అదిరిపోయిందనమాట అండి. మా ఆయన అయితే వెరైటీ వెరైటీ చేపలన్నీ తీసుకొస్తుంటారండి, ఆయనకి అలా ఇష్టం అనమాట. ఇదిగోండి నేనైతే మజ్జిగ చేస్తున్నాను చూడండి. ఇలా కవ్వంతో గిలకట్టుకుంటే చాలా బాగుంటుందండి మనకి హెల్త్కి అయితేనే. పెరుగు వేసుకుని కన్నా మజ్జిగలా చేసుకుని వేసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి.